గుణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున దీన జనాళి దీపముగా వెలుగుచున్నవాడా, ఆపత్కాలమందున సర్వలోకమందున దీన జనాళి దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము, నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృపయందు తుది వరకు నడిపించు నీవుంటే అంతే చాలయా, నా ముందు నీవుంటే భయమే లేదుడా.
మా ఆరాధనకు యోగ్యుడవు నీవే యేసయ్యా, మా అక్కరలన్నీ తీర్చెదవు నీవే యేసయ్యా, మా ఆరాధనకు యోగ్యుడవు నీవే యేసయ్యా, మా అక్కరలన్నీ తీర్చెదవు నీవే యేసయ్యా, మా స్తుతులకు పాత్రుడవు నీవే యేసయ్యా, మా స్తుతులకు పాత్రుడవు నీవే యేసయ్యా, ఇశ్రాయేలు కాపరివి నీవే యేసయ్యా, ఇశ్రాయేలు కాపరివి నీవే యేసయ్యా, మా ఆరాధనకు యోగ్యుడవు నీవే యేసయ్యా, మా అక్కరలన్నీ తీర్చెదవు నీవే యేసయ్యా.
యుగములలో సజీవుడవు, సరిపోల్చగలరా నీ సామర్థ్యమును, కొనియాడదగినది నీ దివ్య తేజం. నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా, సర్వయుగము యేసయ్యా.
తోడుగా మాతో నడిచావు, ఇమ్మానుయేలుగా వెన్నంటి నిలిచావు. ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. ఇశ్రాయేలు కాపరి నీకు స్తోత్రము, నిన్నే అనుసరింతుము జీవితాంతము. ఇన్నాళ్ళు తోడుగా మాతో నడిచావు, ఇమ్మానుయేలుగా వెన్నంటి నిలిచావు.
మేలులు నీ మేలులు మరచిపోలేనయా, నా ప్రాణమున్నంత వరకు విడచిపోలేనయా, నా ప్రాణమున్నంత వరకు విడచిపోలేనయా. మేలులు నీ మేలులు మరచిపోలేనయా.
అలాగే మహిమ గారు, డేవిడ్ గారు వాళ్ళ కుటుంబం కొరకు ప్రార్థన చేద్దాం ప్రభా. మరి ముఖ్యంగా సూర్యనారాయణ గారు ఇంకా మంచి బలము పొందుకొని దీర్ఘాయుష్ పొందుకొని మరి ప్రభు చేసిన మేలును బట్టి ఇంకా ఆయన కృతజ్ఞత చూపిస్తూ దేవునికి మహిమకరంగా జీవించలాగున ఆవిడ కొరకు ప్రార్థన చేద్దాం, ఆ కుటుంబం కొరకు ప్రార్థన చేద్దాం. మా ఊహకు మించిన కార్యాలు నాయన, నాయన అద్భుతాలు తండ్రి నీకు స్తోత్రాలు, యెహోవా షమ్మా స్తోత్రాలు, యెహోవా సభ్యులు ముఖ్యంగా స్తోత్రం అని చెప్పాలి. గట్టిగా పొందుకున్నాడయ్యా. అయ్యా మరణము వరకు thank you Lord, thank you Jesus, hallelujah, hallelujah. ఆయన కృపగలిగిన సభ్యులు మరి ఈ కూటమి ఎందుకు ఏర్పాటు చేసుకున్నారో మరి సాక్ష్యాన్ని తెలియపరుస్తారు. మనం నిశ్శబ్దంగా విందాం. సాక్ష్యం చెప్పేసరికి అందరూ సింపుల్గా తేల్చేస్తారు, కానీ మనం ఎంత బాధపడ్డామో, ఆ టైంలో మనం ఎంత టెన్షన్ పడ్డామో, ఎంత భయపడ్డామో, ఎంత నిస్సహాయ స్థితిలో ఉన్నామో అవన్నీ వివరించి చెప్పాలండి దేవుడికి. అప్పుడే దేవుడికి మహిమ. ఎందుకంటే ఆయన అలాంటి పరిస్థితుల్లోంచి తీసుకొచ్చాడని ఇంకా కొంతమంది బలపడతారు, ఇంకొంతమంది తెలుసుకుంటారు. మరి ఆయనకి మహిమ నిజంగా గొప్ప దేవుడని స్తుతిస్తారు. కాబట్టి సాక్ష్యం చెప్పేటప్పుడు చక్కగా వివరంగా చెప్పండి, భయపడబాకండి, సిగ్గుపడబాకండి.
అమ్మగారికి వందనాలు, ఇక్కడ ఉన్న బిడ్డలందరికీ వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, పోయిన నవంబర్లో మరి మా నాన్నగారు నన్ను చూడటానికని వచ్చారు. మరి 10 రోజుల తర్వాత మరి ఆయన తిరిగి వెళ్ళేటప్పుడు కొంచెం నీరసంగా ఉంది, మరి ప్రయాణం కూడా ఆగిపోయింది. తర్వాత మరి ఆయన ఎప్పుడు హాస్పిటల్కి వెళ్దామన్నా వద్దనేవాళ్ళు. మరి ఆ రోజు ఆదివారం పొద్దున్నే లేచి ఆయనకి టీ పిచ్చి ఎక్కువ. నేను టీ పెట్టినా కూడా అక్కడ తాగలేదు. నేను టీ పెట్టి పని చేసుకుంటున్నాను. అయినా మళ్ళీ నేను వచ్చేసరికి టీ తాగలేదు ఏంటి నాన్న అంటే, ఒకసారి హాస్పిటల్కి వెళ్దామమ్మా అన్న, నాకు టీ తాగాలనిపించట్లేదు అన్నారు. ఇవాళ ఆదివారం హాస్పిటల్ ఏమి ఉండవు, అయినా ఆయన ఎప్పుడు హాస్పిటల్ అనడని అద్భుతంగా ఆ రోజు ఆదివారం కాబట్టి అమ్మగారు మా ఇంట్లోనే ఉన్నారు. అమ్మ హాస్పిటల్కి అంటున్నాడు నానంటే ఒకసారి తీసుకెళ్ళమన్నారు. నేను మా ఇంటి దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళానండి. అక్కడ తీసుకెళ్ళంగానే డాక్టరు మరి ఈసీ తీసి మరి ఆయనకి స్ట్రోక్ వచ్చేలాగా ఉంది, మీరు అర్జెంటుగా విజయవాడ రమేష్ హాస్పిటల్కి తీసుకెళ్ళని చెప్పారు. నాకైతే ఎప్పుడు నా లైఫ్లో నేను చూడలేదు, అటువంటి ఎవరికి కూడా చూడలేదు. మా గృహంలో కూడా నాకు చాలా టెన్షన్ వచ్చి నేను అక్కడి నుంచి అమ్మగారికి ఫోన్ చేసి, అమ్మ ఇలా అన్నారమ్మంటే నువ్వు టెన్షన్ పడకు, నాకు తెలిసిన డాక్టర్ గారు మరి విజయవాడలో వజ్రా గారు అని ఉన్నారు, ఆయన బాగా చూస్తారు, నేను ఆయనతో మాట్లాడతాను, నువ్వు ఇంటికి తీసుకొచ్చామన్నారు. మరి నేను ఇంటికి తీసుకొచ్చి కారు మాట్లాడి వెంటనే విజయవాడ తీసుకెళ్ళాం. అమ్మగారు కూడా మరి ఆ డాక్టర్ గారితో మాట్లాడారు. మరి అక్కడ రాజు కూడా మా కోసం రెడీగా ఉండి ఆ డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్లారు. మరి ఆ డాక్టర్ గారు రాజు ఆత్మీయ తల్లి ఎంతగానో మరి మా కోసం ప్రయాసపడ్డారు. మరి సంఘ బిడ్డలు ఎంతగానో ప్రార్థన చేశారు. మేము సమయానికి ఆ డాక్టర్ గారి దగ్గర చేరుకున్నాము. మరి ఆయన కూడా మనిషిని చూడంగానే ఇలా అమ్మగారు పంపించారంటే తెలుసమ్మని, బాగా సీరియస్ కండిషన్ ఉంది, మరి నేను వేరే హాస్పిటల్కి ఫోన్ చేస్తాను, ముందు అర్జెంటుగా అక్కడ తీసుకెళ్ళమన్నప్పుడు ఆయన డాక్టర్ గారు మరి బాగా హెల్ప్ చేసి ఆయన మరి చాలా thanks, చాలా కృతజ్ఞత కలిగి ఉంటాం డాక్టర్ గారికి. మరి మేము హాస్పిటల్కి ఆ వంశీ హార్ట్ కేర్ అనే హాస్పిటల్కి వెళ్ళేసరికి వాళ్ళు రెడీగా ఉన్నారు. అప్పుడు డాక్టర్ గారు ఫోన్ చేయబట్టే మరి వీళ్ళంత రెడీగా ఉన్నారని మేము అనుకున్నాము. మా దగ్గర అయితే డబ్బులు కూడా లేవు. 2000 ఉంటే నేను కారు వరకు తీసుకెళ్ళాను. కారు కిరాయి ఇచ్చేసి ఆయన పంపించేసాము. హాస్పిటల్లోకి వెళ్ళిన తర్వాత ఆయన మరి సీరియస్ కండిషన్లో తీసుకొచ్చారమ్మా, మరి మేమైతే చెప్పలేము, సంతకం పెట్టమన్నారు. నాకైతే భయం వేసింది. మరి మా తమ్ముడు దూరంలో ఉన్నాడు, అమౌంట్ అయితే పంపిస్తాడు కానీ చెప్పి తన టెన్షన్ పడిపోతాడే, మేము తెలియనివ్వట్లేదు. అప్పుడు సూర్య మరి వాళ్ళ డాడీ కూడా సంతకం పెట్టారు. ట్రీట్మెంట్ అయితే మేము డబ్బులు కట్టకుండానే స్టార్ట్ చేశారు. అప్పుడు మా తమ్ముడికి ఫోన్ చేసినప్పుడు ఏదేమైనా మీరు ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి అని చెప్పి అన్నారండి. మరి వాళ్ళైతే ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. అద్భుతంగా వజ్ర గారు మరి అక్కడ ఫోన్ చేయబట్టి, మరి ఆత్మీయతలు అక్కడ ఫోన్ చేయబట్టి సమయానికి మేము చేరుకున్నాము. నాకు అంత ధైర్యము, నా టాలెంట్ అయితే కాదు, దేవుడు గొప్ప కార్యం చేశాడు. దేవుడు కృప, మరి సంఘ బిడ్డల ప్రార్థన, ఆత్మీయ తల్లి ప్రార్థన మరి నా తండ్రిని బతికించారు. మరి ఈరోజు సజీవ లెక్కలో ఇక్కడ ఉన్నారు. మేమైతే ఉంటారని అనుకోలేదు. మా అమ్మకైతే తెలియదు, చాలా బాధపడింది. అయితే మేము ఎవరికి తెలియనివ్వలేదు. మా తమ్ముడు కూడా అది దూరము కర్ణాటక, ఒకరోజు జర్నీ చేయాలి, ఈరోజు మధ్యాహ్నం 11ంటికి తెలిసింది. వాళ్ళు రేపు కానీ ఇక్కడ చేరుకోలేదు, ఈరోజు ఎంత టెన్షన్ పడతారో అని తెలియకుండానే మా తమ్ముడు తనే బాధపడి పొద్దున్నే అక్క దగ్గరికి వెళ్దామంటే సడన్గా అక్క దగ్గరికి ఎందుకని మా అమ్మ కూడా చాలా ఇంకా ఏదో అయిపోయిందని అక్కడంతా ఏడిస్తే ఊరంతా కూడా వచ్చి ఏదో అయిపోయింది అనుకున్నారు. ఏదో అయిపోయిందనే ఉద్దేశంతోనే ఏడ్చుకుంటూ వచ్చారు. అయితే ఆయన వచ్చేసరికి అయితే కండిషన్ బాగానే ఉంది. అది 24 గంటల తర్వాత చెప్తాను, 2 ఇంజక్షన్లు చేయాలి, మరి 2 ఇంజక్షన్లు ఏది ఫెయిల్ అయినా చెప్పలేమన్నారు. ప్రభా మరి ఇక్కడ ఆత్మీయ తల్లి సంఘ బిడ్డలు ఎంతగానో ప్రార్థన చేశారు, అది అక్కడ ఇంజక్షన్ ఎక్కడ కూడా ఫెయిల్ అవ్వకూడదు ప్రభా అని అద్భుతంగా 2 ఇంజక్షన్లు సక్సెస్ అయినాయి. నా తండ్రి క్షేమంగా ఉన్నారు. అయితే మళ్ళీ తర్వాత రెండో రోజు ఎంజియోగ్రామ్ చేశారు. అప్పుడు ఈయనకి మొత్తం లోపల మా నాన్నకి బీడీ టీ బాగా అలవాటు ఉందండి, వేరే అలవాటు అయితే ఏమీ లేదు. మరి మొత్తం పాడైపోయినాయి, ఓపెన్ సర్జరీ చేయాలన్నప్పుడు మరి ఆధార్ కార్డులు అవి అయితే మాకు ఇక్కడ ఏమీ లేవండి. మరి ఒక 10 రోజులు టైం ఉంటే నేను ఇంటికి తీసుకెళ్ళి చేయించుకుంటాను అన్నప్పుడు మా తమ్ముడు వాళ్ళు ఒప్పుకుని 10 రోజులకి ట్యాబ్లెట్స్ ఇచ్చారు. వాళ్ళు మళ్ళీ క్షేమకరంగా అక్కడికి కర్ణాటక వెళ్ళిపోయారు. వెళ్ళినాక అక్కడ హాస్పిటల్కి చూపించినప్పుడు వాళ్ళు కూడా చూసి జాయిన్ అవ్వండి ఆపరేషన్కి అని చెప్పారు. మళ్ళీ 4 రోజుల తర్వాత అక్కడ జాయిన్ అయ్యారు. ఆపరేషన్ అంతా రెడీ అయ్యింది. మళ్ళీ ఆదివారం వచ్చిందండి, సోమవారం ఆపరేషన్ చేయాలి. మరి షారోన్ అయితే అప్పుడు మా నాన్నతో పాటు అక్కడే ఉంది హాస్పిటల్లో. మరి తనకైతే చాలా పిరికిది, చాలా భయము. దేవుడి కృపను బట్టి హాస్పిటల్లో మొత్తం ఆవిడే చూసుకుంది. అప్పుడు డాక్టర్ గారు ఆపరేషన్కి రెడీ చేసినప్పుడు మరి పండు అయిపోయింది, కుళ్ళిపోయిందని తీసుకొచ్చి మా చేతిలో పెట్టి ఏమన్నా అయితే మమ్మల్ని అంటారు, మరి మా వల్ల అయితే కాదు, మరి ఏదైనా పెద్దోళ్ళు ఎవరో లేరంటే ఆపరేషన్ పొద్దున్నే తెల్లవారుజామున మా తమ్ముడోళ్ళు అక్కడ చాలామంది వద్దాం అనుకున్నారండి. ఈలోపు ఈ మాట చెప్పేసరికి షారోన్ మరి వీడియో పంపించింది. వెంటనే వాళ్ళు నైట్ బయలుదేరి వచ్చేసారు. ఏంటి ఆపరేషన్ పెట్టుకుని ఎలా భయపెడుతున్నారు, డాక్టర్ గారు మాట్లాడే మాటలు కాదని. అప్పుడు కూడా సండే వచ్చింది, మేము ఇక్కడే ప్రేయర్లో ఉన్నాము. షారోన్ ఫోన్ చేసింది, తాత ఆపరేషన్ సక్సెస్ అవుద్దో లేదో చెప్పలేమన్నారని. ఆత్మీయ తల్లికి పద్దాకా ఫోన్ చేసి ఇబ్బంది పెడుతున్నాము. అమ్మగారికి ఎంతగానో ప్రార్థన చేశారు. అప్పుడు ప్రభా నేను శ్రేష్టమైనది నేను మొక్కుబడి చేసుకుంటున్నాను, నువ్వు గొప్ప కార్యాలు చేస్తావు, ఎన్నో లక్షలు ఖర్చు పెడుతున్నారు, దాన్ని ముందు ఇది ఎంతో కాదు ప్రభా, నా తండ్రి క్షేమంగా వస్తే మేము ఏటపతి మొక్కుబడి చేసుకుంటాను, ఆ బిడ్డ మళ్ళీ క్షేమంగా ఉంటా అని తీర్మానం చేసుకున్నాము. ఆ రీతిగా ఆపరేషన్ అయితే సక్సెస్ అయింది. నేను కూడా వెళ్ళలేదు. అయితే అందరూ అక్కడ ఎలా ఉండిద్దో తెలీదు, నువ్వు సమయానికి మీ అమ్మాయికి ఎందుకు చెప్పలేదు, ఏం జరిగిద్దో, ఆయన ఉంటాడో ఉండడో అని భయపెట్టి నాకు ఫోన్ చేశారు. నేనైతే అమ్మగారు చెప్పారు, ఏం కాదమ్మా నెలలో పెళ్దుగానని. నాకు ధైర్యం చాలేదు. అయినప్పటికీ నేను అప్పటికప్పుడు బయలుదేరి వెళ్ళిపోయాను. ఆపరేషన్ అయితే అయ్యింది. నేను నా తండ్రి రూమ్లో ఐసీలో చూడంగానే కళ్ళు తెరిచి చూశారు. వాళ్ళు రావద్దంటే మా అమ్మాయి ఆంధ్ర నుంచి వచ్చింది రమ్మని చెప్పి నా తండ్రి మాట్లాడారు. దేవుడు గొప్ప కార్యం చేసి ఆ బిడ్డ నిలబెట్టారు.
అలాగే మొన్నటి కాలం మందు షారోన్ వివాహం సెట్ అయింది కదండి. వివాహం కూడా ఎంతో ఘనంగా జరిగింది. అయితే వివాహానికి రావటానికి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మందులు రాయించుకుంటే నువ్వు ఆపరేషన్ అయ్యి 4 నెలలు అయ్యింది, అంత దూరం జర్నీ చేయకూడదు, మళ్ళీ స్టేషన్లో ఎక్కాల్సి వచ్చింది, వద్దన్నారంట. మా నాన్న అయితే నేను ఉండి కూడా వ్యర్థము, నా మనవరాలు నా కోసం ఎంతగానో ప్రయాసపడింది, నేనైతే చూడాలి వివాహం అని బాధపడుతున్నారు. అప్పుడు అమ్మగారికి చెప్పినప్పుడు కూడా అమ్మగారు అలా ఆయన్ని అలా బాధ పెట్టే కన్నా తీసుకురావటం మంచిది, ఏమీ కాదు, మనకు దేవుడు ఉన్నాడు, దేవుడు ముట్టి స్వస్థపరిచాడు, ఇప్పుడు కూడా ఆయన నడిపించుకుంటాడని చెప్పినప్పుడు అయితే షారోను నేను పని మీద వెళ్ళి నాన్న తీసుకొచ్చాము. అప్పుడు కూడా అనుకున్నా, ప్రభా మరి అందరూ భయపడుతున్నారు, నా తండ్రి క్షేమంగా వచ్చి మళ్ళీ క్షేమంగా గృహానికి వెళ్ళాలి, ఈసారి వచ్చినప్పుడు ఆ మొక్కుబడి తీర్చుకుంటాను ప్రభా అని నేను మళ్ళీ ప్రార్థన చేసుకున్నాను. దేవుడు అద్భుతంగా షారోన్ వివాహం ఘనంగా జరిగించారు. మా తండ్రిని కూడా సజీవ లెక్కలో నిలబెట్టారు. మరి ఆ బిడ్డకి ఇంకా దీర్ఘాయు దయచేయాలి, మరి వాళ్ళ కుటుంబం అంతా కూడా రక్షణలోకి రావాలి. వాళ్ళు అయితే దూరం అండి వాళ్ళు ఉండేది, అక్కడైతే దేవుడి గురించి అస్సలు తెలియదు, మా అమ్మ వాళ్ళకి కూడా తెలియదు, ఏదో మేము కనబట్టి వచ్చాము, మమ్మల్ని బట్టి కొంచెం తెలుసు. మరి వాళ్ళ ఫ్యామిలీ అంతా రావాలి, అక్కడ కూడా వెళ్ళి అమ్మగారు మనం అందరం కూటం పెట్టి అక్కడ కూడా అందరూ జనాలు తెలుసుకోవాలి. మరి ఆ బిడ్డ ఇంకా మంచిగా ఉండాలి. అలాగే ఒక నెల తర్వాత సరిగ్గా నిద్ర కూడా పట్టినప్పుడు ఫోన్ చేశారు. అప్పుడు అమ్మగారు కూడా అందరూ ప్రార్థన చేసాము. ఆ బిడ్డకు ఇప్పుడు మంచిగా నిద్ర పడుతుందండి, నా తండ్రి మంచిగానే ఉన్నాడు. మరి ఈ వారంలో వాళ్ళ ఊరికి వాళ్ళు వెళ్తారు, మరి క్షేమంగా వెళ్ళాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. అలాగే షారోన్ వ్యూహంలో ఎంతోమంది సంఘ బిడ్డలు, ఆత్మీయ తల్లి, దేవుడు కృప, మరి ధన సాయం కూడా సమృద్ధిగా ఇచ్చి వివాహం అద్భుతంగా జరిగించి మంచి శ్రీకాంతిని అల్లుడిగా సిద్ధపరిచాడు. నేనైతే చూసినప్పుడు ఎక్కడో బాధ అనిపించింది కొంచెం. ఇప్పుడైతే మొన్న నేను శ్రీకాంత్ని చూసినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. మరి జీవితాంతం షారోను శ్రీకాంత్ అలాగే ఉండాలి. అలాగే నాకు ఒక్కడు ఇద్దరు తమ్ముళ్ళకి ఒక తమ్ముడు లేడు, తను కూడా ఇంకో తమ్ముడు రూపంలో వచ్చాడని నేను ఆశపడుతున్నాను. ఆ ఆశను శ్రీకాంత్ నెరవేరుస్తాడని అనుకుంటున్నాను. అట్లాగే మంచి అల్లుడిని సిద్ధపరిచారు నాకు. అలాగే షారోన్ వివాహ విషయంలో ఎంతోమంది పరిచయం చేశారు. అమ్మగారు కూడా ఎన్నో మాటలు, ఎంతోమంది నిందలు, వివాహం దగ్గరికి వచ్చే వరకు కూడా ఎంతో టెన్షను. కానీ అదంతా కూడా దేవుడికి నుంచి మేలని చెప్పి ఎంత అద్భుతంగా వివాహం ఘనంగా జరిగించాడు, ఊహించినంత రీతిగా జరిగించాడు దేవుడు. అలాగే ఈ కూటం కొరకు కూడా ధన సాయం మరి లేదు, నాకు శాలరీ పడలేదు, మరి అయితే నేను మళ్ళీ తిరిగి వెళ్తే ఎప్పటికి వస్తారో తెలియదు ప్రభా, ఎలా పెట్టుకోవాలి అనుకున్నప్పుడు అన్నీ సమృద్ధిగా సిద్ధపరిచాడు దేవుడు. తక్కువలోనే అన్నీ ఆడిపోతూ మళ్ళీ దానికి కావాల్సిన సమస్తము దేవుడే సిద్ధపరిచారు. అలాగే మా అమ్మ కూడా అదే రీతిగా అనుకుందంట, నేను శుభ్రంగా ఉంటే సాక్ష్యం చెప్పుకుంది, ప్రార్థన పెట్టుకుని సాక్ష్యం చెప్పుకుంటానని ఇంకా రెండు కూడా పెట్టుకున్నామండి. మరి పరిచర్లో కూడా ఎంతోమంది మరి మేము లేనప్పటికీ కూడా మా పని అని చెప్పి నిన్నటి నుంచి కూడా ఇక్కడ సంఘ బిడ్డలందరూ సంధ్య, రాజేష్, మణిగారు, హేమంత్, పార్వతి గారు, రాణి, అమ్మగారు, సువర్ణ గారు, మళ్ళీ మొత్తం ఇక్కడ అందరూ కూడా నేనున్నా లేకపోయినా నా పనిని హని, అరుణ, మురళి అందరూ కూడా ఎంతగానో పరిచయం చేశారు. తన ఇంట్లో పనిలాగా నేనున్నా లేకపోయినా మరి దేవుడి కృప వాళ్ళకి ఆ ప్రేమ మా మీద ఇచ్చారు. మేము అందరూ అలాగే ఉంటామండి. ఆ ప్రేమ ఎప్పుడు ఉండాలని మీరు మా కోసం ప్రార్థన చేయండి. మరి ఆ బిడ్డ ఇంకా మంచిగా ఉండాలి, ఎటువంటి ఇబ్బంది లేకుండా శుభ్రంగా తగ్గిపోవాలని, అలాగే షారోన్ వివాహం ఘనంగా జరిగించాడు. సూర్య వర్క్లో కూడా తోడుగా ఉండాలని, అవి మరి నా భర్త కూడా మారాలి, ఆయన కూడా మందిరానికి రావాలని అందరూ మా కోసం ప్రార్థన చేయండి. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించిన.
దేవునికి అమ్మగారికి వందనాలు, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, నా భర్తకి బాగలేదు, చూస్తానికని కూతురు కొడుకు చూస్తానికని వచ్చాడు, మనవరాలను చూస్తానికి వచ్చిన మనిషి ప్రయాణంలో మళ్ళీ తేడా చేసి, ఏంటోనమ్మా నాకు నొప్పి కింద వస్తుంది ప్రయాణం వెళ్ళిపోతున్నాను అంటే, తాత వద్దు వెనక్కి వచ్చే నీ ప్రయాణం ఎందుకనే మంచిది అని పిల్ల తీసుకుని వచ్చింది. తీసుకొచ్చిన ప్రయాణాన్ని మళ్ళీ ఆపరేషన్ దాకా తీసుకుని వెళ్ళింది. ఆ ఆపరేషన్ అంతా బాగానే దేవుడి దయ వల్ల శుభ్రంగా అయింది. మళ్ళీ మేము మనవరాలు పెళ్లి చూడటానికి వచ్చాము. ఆ పెళ్లి కాడ అన్నీ సక్రంగా అయింది. మళ్ళీ మేము అంతా బాగుంటే కూటమి పెట్టించుకుంటాను అనుకున్నానండి. ఆ కూటమి పెట్టించుకుని మా గృహానికి మళ్ళీ మమ్మల్ని క్షేమంగా చేర్పించండి. అదే నా సాక్ష్యం.
బతికి తిరిగి వస్తారని అనుకోలేదమ్మా అని. ఆ మనవరాల పెళ్లి కోసం అని ఆ దేవుడు నన్ను బతికించాడు. మళ్ళా తిరిగి వచ్చి సక్రంగా పెళ్లి చేసుకుని సక్రంగా మళ్ళా మా ఊరు మీద వెళ్ళిపోతున్నాను. ఇదే నా సాక్ష్యం.
ఇచ్చినట్లే మరి ఒక బ్రతికిచ్చినట్లే కనుక మరి ఈ సంతోష సమయాన్ని మనం కేక్ కోసి మరి ఆనందిద్దాం, మరి ప్రార్థన చేద్దాం కేక్ కొరకు. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నిజంగా తండ్రి మరి ఒక పుట్టినరోజు సమయాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను. ఆర్థిక విషయాల్లో, ఆత్మీయ విషయాల్లో కూడా నాయన బిడ్డలు వర్ధిల్లినట్లు, నీ కృప పొందుకున్నట్లుగా దీవించమని అంత మధురంగా యేసన్న ఈ దినం పుట్టెను, మన పాపాలు పరిహారింపను, కన్నే మరియమ్మ గర్భన పుట్టెను. ఇదిగో భయపడక వినుడి నావత మహా సంతోషకరమైన సువార్త. ఇదిగో భయపడక వినుడి నావత మహా సంతోషకత వాలించే ప్రకటించే నావత వాలించే ప్రకటించే నా సిల్లే ప్రభుదూత మన యేసన్న ఈ దినం. జస్ట్ పట్టుకోండి అదే తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క దేవుని త్రియేక దేవుని నామంలో దేవునికి మహిమ. చాలు బంద్ చేస్తాను.
మొత్తం పెట్టకూడదు అలాగా. అది తెచ్చాను.
కాళ్ళ చారువ ఇది, తలకాయ కాళ్ళు చారువ, బోటి గోంగూర. Mutton curry, pulao.
ఇంకా మీ అక్కని, మీ బావని, మీ అమ్మని, రాణిని పిలిచి కూర్చో. తర్వాత తింటావా నువ్వు? సరే ఉండైతే
మార్చాడమ్మా.
రోటీ
తిన్నా, మటన్ తిన్నా, బాగుంది. నాలుగు రెండు, మూడు, నాలుగు, ఐదు చెప్పాలి.
వర్క్ జరుగుతుందండి. ఇంకా ఈరోజు ప్రేయర్ అయ్యింది. ప్రేయర్ అయినాక ప్రేయర్ అవుతుండగానే మరి వర్క్ కూడా చేస్తూనే ఉన్నారు, ఆపలేదు. ఇది రాత్రి వేసిన టైల్స్. వంటగది కొంచెం ప్రస్తుతానికి అలా సదిరాము. ఈరోజు భోజనాలు ఉన్నాయి. ఒకళ్ళు కృతజ్ఞతాస్తుతి కూటం పెట్టుకున్నారు. మరి వారి భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. అందుకని కొంచెం వర్క్ మరీ ఎక్కువగా ఉంది. ఇది మా వంటగది. దేవునికి స్తోత్రం. ఇంకా వర్క్ చేస్తున్నారు. ఎవరి పని వాళ్ళకి చాలా పని ఉంది. చీకుగా అని కట్టేశారా, అందుకే అలా అవుతుంది.
దానికి కట్టినా దానికి రాజమర్యాదలు దానికే జరుగుతున్నాయి. ప్రార్థించేసాడు ఏకంగా.